దేశవ్యాప్తంగా బ్యాంకుల్లో అకౌంట్ కలిగిన ప్రతి ఒక్కరికి కూడా రెండు పెద్ద శుభవార్తలు అయితే ఉన్నాయి. ఇక అదేవిధంగా తెలంగాణ పాటు మరో రాష్ట్రంలో కూడా మనకి రెండు లక్షల వరకు రుణమాఫీని అయితే ప్రకటించింది ఆ రాష్ట్ర ప్రభుత్వం. అవేంటో కూడా చూద్దాం. ఇక బ్యాంకుల్లో ఉన్న రెండు శుభవార్తలు ఏంటో కూడా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియో మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. ఇక వివరాలకు వెళితే, బ్యాంకుల్లో డిపాజిట్లు అనేవి తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో బ్యాంకులు కొత్త తరహా ఆలోచనలు అయితే చేస్తోంది. ఈ మేరకు ప్రభుత్వానికి కూడా పలు సూచనలు చేశాయి. పన్ను ఆదా చేసే ఫిక్స్డ్ డిపాజిట్లకు ప్రస్తుతం ఐదేళ్ల వరకు లాక్ ఇన్ పీరియడ్ అయితే ఉండేది. ఇప్పుడు దాన్ని మూడేళ్లకు తగ్గించబోతున్నట్లు తెలుస్తుంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో బ్యాంకుల్లోని లోన్స్ పోలిస్తే డిపాజిట్ల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉన్నాయి. నిధుల సమీకరణ కోసం బ్యాంకులు సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్ అంటే సీడీని అయితే పథకాలను ఆశ్రయిస్తున్నాయి. ఈ రకమైన సీడీ డిపాజిట్లపై బ్యాంకులు అధిక వడ్డీని అయితే అందిస్తూ ఉంటాయన్నమాట. సో సాధారణంగా ప్రజలు బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ను ఉంచడం కంటే షేర్లు, మ్యూచువల్ ఫండ్లు, ఈఎల్ఎస్ఎం ఫండ్లపై మొదలైన వాటిల్లో పెట్టుబడి పెట్టడానికైతే ఇష్టపడుతున్నారు. లాక్ ఇన్ పీరియడ్ ఐదేళ్ళు అయినప్పటికీ ఎక్కువ రాబడి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా ఎక్కువ మంది స్టాక్ మార్కెట్ వైపు మొగ్గు చూపుతున్నట్లు బ్యాంకులు అయితే గుర్తించాయి. ఈ నేపథ్యంలో బ్యాంకులు సాంప్రదాయ ఫిక్స్డ్ డిపాజిట్లలో కొన్ని మార్పులు తీసుకొచ్చి ఇన్వెస్టర్లను ఆకర్షించాలని చూస్తోంది. ఇక పన్ను ఆదా చేసే ఫిక్స్డ్ డిపాజిట్లలో లాక్ ఇన్ వ్యవధిని ఐదేళ్ల నుంచి మూడేళ్లకైతే తగ్గించబోతూ ఉంది. ఇక ప్రయోజనకరంగా ఉంటుందని కూడా బ్యాంకులు అయితే భావిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో బ్యాంకుల్లో ఇచ్చిన లోన్ మొత్తం పదహారు పాయింట్ మూడు శాతం పెరిగింది. డిపాజిట్ల మొత్తంలో పెరుగుదల పన్నెండు పాయింట్ తొమ్మిది శాతంగానే ఉందన్నమాట. ఇక ప్రస్తుతం బ్యాంకుల్లో ఉన్న ఎఫ్డిపై ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అవి కొన్ని కొన్ని బ్యాంకులకు సంబంధించి చూద్దాం. ముందుగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూస్తే దీంట్లో ఎఫ్డీలపై ఏడు పాయింట్ రెండు ఐదు శాతం ఇస్తుండగా మూడేళ్ళ ఎఫ్డీపై ఏడు శాతం, ఇక ఐదేళ్ళ ఎఫ్డీపై ఏడున్నర శాతం అయితే ఇస్తూ ఉన్నారు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా సేమ్ అదేవిధంగా అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ టూ ఫైవ్ ఉంటే మామూలు నార్మల్ పీపుల్కి అయితే మాత్రం ఏడు శాతం మాత్రమే ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటుంది. పంజాబ్ నేషనల్ బ్యాంకులో మనకి డిపాజిట్లపై ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వస్తుండగా మూడేళ్ళ డిపాజిట్పై ఏడున్నర శాతం, ఐదేళ్ల డిపాజిట్పై ఐదు ఏడు శాతం మాత్రమే ఉంది. బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏడాది ఫిక్స్డ్ డిపాజిట్లపై ఏడు ఏడు శాతం ఏడు పాయింట్ మూడు శాతం ఉండగా మూడేళ్ల డిపాజిట్పై ఏడు పాయింట్ ఇరవై ఐదు, ఐదేళ్ల డిపాజిట్లపై ఆరు పాయింట్ డెబ్బై ఐదు శాతం అయితే ఉంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకి ఏడాది డిపాజిట్లపై ఏడు పాయింట్ ముప్పై, ఐ మూడేళ్లపై ఏడు పాయింట్ ఇరవై ఐదు, ఐదేళ్ల ఎఫ్డిపై ఏడున్నర శాతం అయితే ఉంటుంది. సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అంటే మీకు స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులో అయితే కొంచెం వడ్డీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఏడాది ఎఫ్డిపై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం, మూడేళ్ల డిపాజిట్పై తొమ్మిది పాయింట్ పది శాతం, ఐదేళ్ల డిపాజిట్పై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ అయితే లభిస్తుంది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చూస్తే సీనియర్ సిటిజన్లకు మాత్రం మనకి భారీ ఎత్తున వీళ్ళు ఆఫర్ అయితే చేస్తూ ఉంటారు. ఏడాది డిపాజిట్లపై ఏడు పాయింట్ ఆరు శాతం, మూడేళ్ళ ఎఫ్డిపై ఏడు పాయింట్ ఒకటి శాతం, ఐదేళ్ళ ఎఫ్డిపై ఎనిమిది పాయింట్ రెండు శాతం అయితే ఉంటుంది. కోటక్ మహీంద్రా బ్యాంకులో కూడా యాజ్ it is అంతే ఉంటుంది. ఇండస్ బ్యాంకులో కూడా మీకు అదే విధంగా ఉంటుంది. క్యాబ్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు ఏవైతున్నాయో ఇక్కడ మీకు ఎక్కువ వడ్డీ అయితే లభిస్తుంది. ఇక ముంబైకి చెందిన సిటీ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ ఫైనాన్స్కి సంబంధించి లైసెన్స్ని అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రద్దు చేసింది. తక్షణం ఈ చర్యలు జూన్ పంతొమ్మిది తేదీ నుంచి కార్యకలాపాలు ముగించినప్పటి నుంచి అమల్లోకి వస్తాయని పేర్కొనింది. ఈ బ్యాంకులు ఎవరైనా అకౌంట్ కలిగి ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. దీనిపై బ్యాంకు డిపాజిట్లు స్వీకరణ చేయడం కానీ, డిపాజిట్లు తిరిగి చెల్లించడం లాంటివి కానీ చేయడానికి వీల్లేదు. సహకార కమిషనర్, సహకార సంఘాలు, రిజిస్టర్ మహారాష్ట్ర కూడా ఈ బ్యాంకును మూసివేయడానికి ఒక ఉత్తర్వు జారీ చేయాలని, అలాగే బ్యాంకు కోసం లిక్విడ్ నియమించాలని కూడా అభ్యర్థిస్తున్నట్లు ఆర్బీఐ అయితే తెలిపింది. ఇక జార్ఖండ్లో చూస్తే మనకి రెండు లక్షల వరకు అక్కడ ప్రధా మన మోడీ గారు అయితే, దాంతోపాటు అక్కడ ఉండే రాష్ట్ర సీఎం గారు కూడా రెండు లక్షల వరకు మాఫీని అయితే ప్రకటించారు. సో రెండు లక్షల వరకు రుణాలు ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా బ్యాంకుల ద్వారా మాఫీ చేస్తామని అంటే ప్రకటించడం జరిగింది.